శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం 18వ రోజు. జిల్లేడు మహిమ. స్నానం. సూర్యోదయానికి ముందు లేచి పవిత్రమైన స్నానాన్ని నదులలో కానీ, చెరువులలో కానీ, నూతులలో కానీ, కాలువలలో కానీ స్నానం చేయాలి. స్నానానంతరం హరినామస్మరణ చేసుకుంటూ శివాలయానికి వెళ్ళాలి. శివకేశవులకు అభేదతత్వం పాటించటమే కార్తీక మాసంలో ప్రధానంగా చేయవలసిన పని. శివుడిలో విష్ణువుని, విష్ణువులో శివుడిని చూడాలి. శివకేశవుల మధ్యలో భేదం పాటించే వాళ్లకి సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకం వస్తుంది కనుక అవి చేయకూడదు. శివకేశవులిద్దరినీ సమానంగా పూజించాలి. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. అవకాశం ఉన్నవారు స్వయంగా శివలింగాన్ని పూజించాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఈ పవిత్ర ద్రవ్యాలతో అభిషేకం చేయాలి. గంధంతోటి 18వ రోజు అభిషేకం చేస్తే మహాపుణ్యం వస్తుంది. ఈ పుణ్యం వల్ల అనుకున్న కోరికలు తీరుతాయి. ఈ అభిషేకం అయ్యాక 3 లేదా 9, 27, 108 కానీ జిల్లేడు ఆకులతో పూజ చేయాలి. శివుడి అష్టోత్తర శతనామాలు చదువుతూ లేదా ఏవైనా శివనామాలు ఉచ్చరిస్తూ జిల్లేడు ఆకులతో ఈశ్వరుడిని పూజించాలి. దీనివల్ల తెల్ల మచ్చలతో బాధపడుతున్న వాళ్ళు, కుష్ఠరోగంతో పీడింపబడుతున్న వాళ్ళు జిల్లేడు ఆకులతో పూజ చేస్తే వాళ్ళు విముక్తులవుతారు. నమ్మకంతో భక్తితో చేయాలి. దానం. ఈరోజు ఒక వైశిష్ట్యం ఉన్నది. అర్కపత్రాలతో ఈశ్వర పూజ. అర్కపత్రము అంటే జిల్లేడు ఆకు. ఈరోజు ఎవరైనా జిల్లేడుకు ప్రదక్షిణ చేసినా, స్నానానంతరం ఈశ్వరుడికి జిల్లేడు ఆకులు సమర్పించినా అటువంటి వారికి సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. జిల్లేడు సూర్యభగవానుడి అనుగ్రహంతో పుట్టిన చెట్టు. సూర్యుడిని అర్కుడు అంటారు. జిల్లేడు చెట్టుని కూడా అర్కవృక్షం అని అంటాము. సూర్యభగవానుడు ఆరోగ్యం ఇస్తాడు. పూజించిన ఆకులోంచి ఒకటి ప్రసాదంగా తీసుకుని ఆ ఆకు మీద దక్షిణ పెట్టి దానిని ఒక మహానుభావుడైనటువంటి గురువుకో బ్రాహ్మణునికో దానం చేస్తే అటువంటి వాళ్లకి ఏళ్ల తరబడి ఉన్న దీర్ఘకాలిక రోగాలు తొలగిపోతాయి. కథ.
నారద మహర్షి భైరవుని కథ. పూర్వం ఒకానొకప్పుడు నారద మహర్షి భూలోకమంతా తీర్థయాత్రల వంకతో తిరగాలి అనుకున్నాడు. ఆయన త్రిలోక సంచారి. తలచుకున్న మాత్రం చేత అన్ని చోట్లకి వెళ్ళగలడు. ఆయన చేతిలో మహతి అనే గొప్ప వీణ ఉన్నది. ఎప్పుడూ మీటుతూ ఉంటాడు. ముకుంద గీతములే భక్తితో పాడుతాడు. నారాయణ నామస్మరణమును, నారాయణునికి సంబంధించిన కథలను పాటల రూపంలో కూర్చి మధురంగా సులభంగా ఉండేటటువంటి భాషలో పాడతాడు. ఆయన దర్శనం, ఆయన పాట అన్నీ కూడా పుణ్యాత్ములను చేస్తాయి. నారద మహర్షి భూలోకంలో తీర్థయాత్రలు చేస్తూ ఒకనాడు శ్రీశైల ప్రాంతంలో ఉన్న అడవులలోకి వచ్చాడు. శ్రీశైలంలో ఉన్న రాళ్లన్నీ కూడా శివలింగములే. ఆ కొండే కైలాసం. శ్రీశైలానికి వెళ్ళగానే ముందు సాక్షి గణపతికి నమస్కారం చేశాడు. శిఖర దర్శనం చేసుకున్నాడు. ఆ తర్వాత పాతాళగంగలో పవిత్ర స్నానం చేశాడు. మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకున్నాడు. భ్రమరాంబికామాతను చూశాడు. ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ వస్తూ ఉంటే ఒక రాక్షసుడు పూర్తిగా బట్టతలతో, పెద్ద ముక్కుతో, భయంకరమైన శరీరంతో, పెద్ద కోరలతో, వికృతాకారంతో ఉన్నాడు. వాడు మర్రి చెట్టు మీద అడవిలో కూర్చుని ఉన్నాడు. నారదుణ్ణి చూసి దగ్గరకు వచ్చి, చాలా కాలమైంది అని నేటికి 14 రోజులుగా ఇంత ఆహారం దొరుకుతుందని గిజగిజలాడుతున్నాను. ఎంత వెతుక్కున్నా నాకు ఆహారం దొరకడం లేదు. జ్ఞాపకశక్తి బాగా ఉన్న రాక్షసుణ్ణి నాకు బాగా దొరికావు, నిన్ను మింగేస్తాను అని వచ్చాడు. నారదుడు చిరునవ్వు నవ్వి, ఎంతమందిని తిన్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, మీతో కలిపి 82,32,101వ వాడివి నువ్వు అయితే అంతమందిని తిన్నాను అన్నాడు. ఎక్కువగా క్రూర మృగాలను తిన్నాను అన్నాడు. 14 రోజులుగా కటిక ఉపవాసంతో ఉన్నాను. మిమ్మల్ని చూడగానే ఆశ పుడుతోంది, మిమ్మల్ని మింగేస్తాను అన్నాడు ఆ రాక్షసుడు. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి, అసలు నువ్వు ఎందుకు బ్రహ్మరాక్షసుడివి అయ్యావో తెలుసా నీకు అని అనగానే, నాకు ఆకలి వేస్తే మాంసం తినడం తప్ప ఏమీ తెలీదు అన్నాడట. నారదుడికి వాడి మీద జాలి కలిగి తన మహతి అనే వీణ వాడి పొట్టకి తగిలించాడు. వెంటనే ఆ రాక్షసుడికి పూర్వజన్మ జ్ఞానం వచ్చేసింది. అప్పుడు వాడు ఏడుస్తూ, ఇప్పుడు నాకు అర్థమయింది, మీరు నారద మహర్షులు అని అన్నాడు. నేను చేసిన మహాపాపం వల్ల ఇప్పటికి 10,000 సంవత్సరాలుగా ఈ అడవులలో బ్రహ్మరాక్షసుడినై పడి ఉన్నాను. నా పూర్వజన్మ అంతా నాకు గుర్తుకొచ్చింది. నేను ఒకానొకప్పుడు చక్కని పండితుడిని, వేదాంగాలు చదువుకున్నాను. శిక్ష, వ్యాకరణం, జ్యోతిషం, నిరుక్తము, కల్పం, ఛందస్సు ఈ 6 చదువుకున్నవాడిని.
ఆ కాలంలో ఒక మహానుభావుడైన గురువు దొరికాడు. చాలా గొప్ప గురువు. ఆ గురువుగారు అమ్మవారిని ఉపాసన చేస్తాడు. నేనొకసారి ఆయన దగ్గరకు వెళ్ళాను. నాకప్పటికి విద్యలు రావు. ఆయన కాళ్ల మీద పడి, అయ్యా నాకు మంత్రోపదేశం చేయండి, మీ దగ్గర ఉన్న విద్యలు నేర్పండి అంటే ఆ గురువుగారు నన్ను దగ్గరకు తీసుకుని ప్రేమగా ఆలింగనం చేసుకుని ఇంట్లో మనిషిలా ఆదరించాడు. కొడుకులా చూశాడు. మహామంత్రోపదేశం చేశాడు. ఆ తరువాత 6 అంగాలు నేర్పాడు. నాకు కీర్తి రావాలని నెత్తిమీద వేసుకుని మోశాడు. తన చుట్టుప్రక్కల ఉన్నటువంటి అడవులలో ఉన్న ఋషులందరినీ పిలిచి, వీడు నా శిష్యుడు, ప్రోత్సహించండి అన్నాడు. వాళ్లంతా ఆయన చెప్పిన మాటతో నన్ను గౌరవించారు. నేను కూడా గౌరవించాను. క్రమంగా నా పక్కన కొంతమంది దుర్మార్గులు చేరారు. అందరూ ఆ గురువు వల్లే నువ్వు గొప్పవాడివి అయ్యావు అంటున్నారు. నీ ప్రతిభ వల్ల నువ్వు గొప్పవాడివి అయ్యావు. మీ అమ్మా నాన్న అనుగ్రహం వల్ల గొప్పవాడివి అయ్యావు. ఈ బోడి గురువుతో నీకేంటి అని చెప్పుడు మాటలు చెప్పారు. ఆ గురువును విడిచిపెడితే నువ్వు బాగుపడతావు అన్నారు. ఈ గురువు నిన్ను పైకి రానివ్వడు. ఈ గురువు గొప్పవాడు, వీరే నిన్ను పైకి తీసుకువచ్చాడు అని పొగుడుతారు. నువ్వే గొప్ప గురువువి అనుకో. నీవే గురుకులం స్థాపించు. నువ్వే శిష్యులను తయారు చేయి. పురాణములు చెప్పటం మొదలుపెట్టు. గొప్పవాడివి అవుతావు. ఎందుకయ్యా గురువు అన్నారు. నేను అజ్ఞానంలో పడి నోటికి వచ్చినట్లు మాట్లాడాను. ఆ తరువాత గురువుగారిని ధిక్కరించాను. కాలం కలిసి రాలేదు. గురుద్రోహం చేసిన పాపం వల్ల చచ్చిపోయి నరకానికి పోయి నానాయాతన పడ్డాను. భైరవుడు అని పేరు వీడికి. కాశీ మజిలీ కథల్లో ఈ భైరవుడి కథని అద్భుతంగా వర్ణించారు. ఇతడు పరమనీచుడు, గురువుని చంపేశాడు. గరుడ పురాణంలో చెప్పారు ఈ విధంగా: గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాన్ గురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. ఈ పాపాల వల్ల గురువుగారిని హుంకరించినా, గురువుగారు పని చెపితే విసుక్కున్నా, తిరుగుబాటు చేసినా, తక్కువ చేసి మాట్లాడినా, ఆజ్ఞను తిరస్కరించినా అడవులలో మంచినీళ్లు పుట్టని చోట బ్రహ్మ రాక్షసుడై పుడతాడు. నేను ఆ పాపాల వల్ల ఎన్నో నరకాలు అనుభవించి చివరికి ఈ అడవిలో రాక్షసుడినై పుట్టి జీవుల్ని తిని మధ్యలో తిండి లేక అల్లాడిపోయాను. ఆ సమయంలో అదృష్టవశాత్తు నువ్వు వచ్చావు. అసలు నీ దర్శనం ఎలా అయ్యింది, పూర్వజన్మ జ్ఞానం ఎలా కలిగిందో తెలియటం లేదు అంటే అప్పుడు నారదుడు చెప్పాడు, నువ్వు పూర్వజన్మలో మహాపాపాలు చేసి తిట్టినా ఒక మహాపుణ్యం చేశావు. గురువుగారి మీద భక్తి ఉన్న రోజుల్లో గురువుగారితో కలిసి కార్తీక మాసమంతా వ్రతాలు చేశావు. 18వ రోజున జిల్లేడు ఆకులతో ఈశ్వరుడిని పూజించావు. జిల్లేడు ఆకులో కొంత దక్షిణ పెట్టి ఒక పండితుడికి దానమిచ్చావు. ఆ ఒక్క పుణ్యం వల్ల ఇన్ని పాపాలు చేసినా సమయానికి నేను నీకు కనపడ్డాను. నీలాంటి పరమ పాపాత్ముడు కూడా కార్తీక మాసంలో 18వ రోజు జిల్లేడు ఆకులతో ఈశ్వరుడిని పూజించడం, దక్షిణ పెట్టి ఇవ్వడం వల్ల నేను కనిపించాను అని హరి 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 అంటూ శరీరాన్ని నిమిరాడు. దాంతో బ్రహ్మరాక్షసుడు మళ్లీ తిరిగి పూర్వజన్మలో ఉన్న పండితుడిగా మారిపోయాడు. నాయనా, ఇక మీదట పాత పాపాలు పోయి కొత్త పాపాలు కూడా చేయకుండా నువ్వు తరించటానికి మంచి మార్గం చెబుతాను విను. కొద్ది రోజులలో కార్తీక మాసం వస్తుంది. నీ అదృష్టవశాత్తు శ్రీశైలంలో ఉన్నావు. కార్తీక మాసమంతా ఇక్కడే గడుపు. రోజు పాతాళగంగలో స్నానం చేసి గణపతి మొదలుకొని అందరినీ పూజించు. మల్లికార్జునుడిని, భ్రమరాంబని పూజించు. జిల్లేడు ఆకులతో పూజించి దక్షిణ పెట్టి మహాపండితులకు దానమియ్యి. ఉన్నంతకాలం శ్రీశైలంలో గడుపు. పరమేశ్వరుడి యొక్క చరిత్రను, శివపురాణాన్ని అర్థమయ్యే రీతిలో వ్యాఖ్యానంతో అందించు. నువ్వు తరిస్తావు అనగానే వాడు అలాగే చేశాడు. శరీరం విడిచిపెట్టాక కైలాసానికి వెళ్ళాడు. పాపాత్ములను కూడా తరింపచేయగలిగే శక్తి కార్తీక మాసానికి ఉన్నది. కార్తీక మాసమంతా తలారా స్నానం చేసి పగలంతా నక్తం అనే పేరుతో ఉపవాసం ఉండాలి. సాయంత్రం నక్షత్ర దర్శనానంతరం భోజనం చేసి దీపదానాదులు చేసి ఈ రోజు జిల్లేడు ఆకులతో ఈశ్వరుడిని పూజించాలి. ఒక్క దీర్ఘరోగాలే కాక మానసిక రోగాలు, ఇటువంటి భయంకర కష్టముల నుంచి విముక్తి పొందడానికి కార్తీక మాసంలో ఈ జిల్లేడు ఆకు ఉపయోగపడుతుంది. సూర్యాస్తమయమయ్యాక జిల్లేడు ఆకు మీద ఒక ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి వెలిగించి ఈ దీపాన్ని శివకేశవులు ఇద్దరిలో ఎవరి దగ్గరైనా పెడితే సకల ఆదివ్యాధులు కూడా తొలగిపోతాయి. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.